భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎనభై ఐదు చెక్కులను MLA కోరం కనకయ్య ఆధ్వర్యంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి హామీని, పథకాలను అమలు చేసేందుకు కృషి చేస్తుంది అని తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అని MLA తెలిపారు.
మనము దాన్ని జరిగింది. మినిస్టర్ గారు కూడా ఇవ్వడం దానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ మన ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రాబోయే స్థానిక ఎలక్షన్లలో అందరూ మన కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే అభ్యర్థులకి మీరందరూ ఆశీర్వదించి మళ్ళీ వాళ్ళని స్థానికంగా గెలిపించి మీ గ్రామాల అభివృద్ధి కోసం వాళ్ళని చేయడానికి మీ సహకారం చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు చెక్కుల పంపిణీ కార్య గుగులోత్ మంగమ్మ, గుగులోత్ మంగమ్మ, లీలా తిరుపతయ్య, కవిత, విజయ్ రెండు ఉన్నాయి.
ఈసం శాంతమ్మ మామిడిగుండాల.
అందరూ వస్తారు.
బాలాజీ నగర్.
అందరూ వస్తారు. మీరు ముందు ముందుకు వస్తే కవరింగ్ రావట్లేదు.
చిరంజీవి మామిడిగూడెం.
ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా ఎవరైతే పేదవారు హాస్పిటల్కి తిరిగి ఖర్చు పెట్టుకుంటారో వారికి ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి ఒక గొప్ప ఆలోచనతో మన ఈనాడు ఈ చెక్కుల కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది.
పేదలు నిరుపేదల కోసం ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ప్రభుత్వం స్థాపించి మీ అందరి కోసమే ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. మరి ఈరోజు చూసినట్టయితే మండలానికి సంబంధించినటువంటి రావాల్సి ఉంది. మొత్తం ఎనభై ఐదు చెక్కులు ఇరవై ఏడు లక్షల నలభై రూపాయల ఐదు వందలని పంచే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడే ప్రజలందరూ కూడా వివరంగా మాట్లాడి ఇందిరమ్మ రాజ్యంలో మహిళ కష్టపడి గెలిపించినటువంటి వారందరూ కూడా ఈ సమయంలో ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన పథకాల్ని ప్రవేశపెట్టి ఒకటి ఒకటిగా నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో మీ అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంది. ఇప్పుడే చాలా చెప్పారు, చాలా పథకాలు వచ్చాయి. ప్రతి ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మనందరం కూడా చెప్పుకోవాలి. ఇకపోతే జిల్లాకి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ మంత్రి ఉన్నాడు, రెవెన్యూ మరియు గృహ నిర్మాణ మంత్రి ఉన్నాడు. పెద్దలు భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ జిల్లాలో ప్రజలందరినీ కూడా ముగ్గురు కలిసి ఎవరి శాఖని వాళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజల మీద దృష్టి పెట్టి ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టేటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి మీరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఇప్పుడే మనోళ్ళందరూ కూడా చెప్పారు, స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులు కానీ అదేవిధంగా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వచ్చే సమయం ఆసన్నమైంది. ఒక్కసారి ఆలోచన చేయండి, మీరు తెచ్చినట్టు ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇది. ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు కూడా పేదవారికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత ఇందిరమ్మ సంబంధించినటువంటి పార్టీ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా మీ అందరూ కూడా అండగా ఉండి మీ సమస్యల కోసం నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తులు మరి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు ఇందిరమ్మ రాజ్యంలో. ఈ ప్రజాపాలన మీరందరూ కూడా ఏదైతే దరఖాస్తులు పెట్టుకున్నారో ఆ దరఖాస్తులన్నిటి కూడా మరి రేషన్ కార్డులు కావచ్చు, వివిధ రకాల ఇళ్ళు కావచ్చు, అదేవిధంగా కరెంటు కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు చేపడుతూ ఉందన్నమాట. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.